Shri గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః, జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నటువంటి విషయం రాహు మహాదశ ఫలితములు. రాహు మహాదశ అంటే చాలామందికి భయపెట్టే పదం. కానీ ఇది నిజంగా అంత భయంకరమా, లేదా మన జీవితాన్ని మార్చేసే ఒక శక్తివంతమైన దశనా? ఇదే మనం ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. Welcome to my channel. Rahu ఎవరు? రాహు యొక్క స్వభావం ఏమిటి? రాహు గ్రహం శరీరం లేని తల, అంటే అతనికి దేహం లేదు. కానీ మతిమరుపు, భ్రమ, మాయ ఇవన్నీ అతని ఆధీనంలో ఉంటాయి. రాహు అంటే మనలోని అహంకారము, ఆకాంక్ష, భ్రమలు, మితిమీరిన కోరికలు. అతడు మనల్ని భౌతిక సుఖాల వైపు లాగుతూ ఉంటాడు. కానీ అదే సమయంలో మనకు అనుభవం, ఆత్మజ్ఞానం కూడా నేర్పిస్తూ ఉంటాడు. రాహుమార్దశ కాలము 18 సంవత్సరాలు. రాహుమార్దశ మొత్తం 18 సంవత్సరాలు ఉంటుంది. ఈ కాలంలో మనం జీవితంలో అనుకోని మలుపులు తీసుకుంటాం. కొంతమంది ఈ దశలో విదేశీ అవకాశాలు, పెద్ద స్థాయిలో పేరు, పొలిటికల్ ఎదుగుదల, కొంతమందికి మాత్రం మానసిక ఒత్తిడి, మోసాలు, వ్యసనాలు వస్తాయి. ఇది రాహు ఉన్న స్థానంపై ఆధారపడి ఉంటుంది. మరి రాహు ఎక్కడ ఉన్నాడు? రాహు 3, 6, 10, 11 భావాల్లో ఉంటే శుభ ఫలితాలను ఇస్తాడు. అంటే గోచార రీత్యా రాహు మహర్దశ నడుస్తున్నప్పుడు రాహువు 3వ స్థానంలో కానీ, 6వ స్థానంలో కానీ, 11వ స్థానంలో కానీ, 10వ స్థానంలో కానీ ఉంటే శుభ ఫలితాలను ఇస్తూ ఉంటాడు. అధికారుల విజయాలు, విదేశీ సంబంధాలు కలుగుతూ ఉంటాయి. కానీ రాహువు గోచార రీత్యా 1, 5, 7, 8, 12 భావాల్లో ఉంటే అతడు భ్రమ, మోసము, ప్రేమలో విఫలత, ఆరోగ్య సమస్యలను కలిగిస్తూ ఉంటాడు. మరి రాహుమార్దశలో సాధారణంగా ప్రభావం ఎలా ఉంటుంది? మనసు చంచలంగా ఉంటుంది. కొత్త విషయాలపై ఆసక్తి అనేటువంటిది పెరుగుతూ ఉంటుంది. మంత్రశక్తులు, యోగా, తంత్రము, ఆధ్యాత్మికపై ఆకర్షణ అనేటువంటిది పెరుగుతూ ఉంటుంది. అకస్మాత్తుగా లాభాలు లేదా నష్టాలు కలుగుతూ ఉంటాయి. పేరు ప్రతిష్ట పెరగడం లేదా పేరు ప్రతిష్టలు తగ్గిపోవడము రెండూ సంభవించేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇది రాహు యొక్క మాయా ప్రపంచము.
ఏది నిజం ఏది భ్రమ అనేది తెలుసుకోవడానికే సమయం పడుతూ ఉంటుంది. ఇది తేడా తెలిసే సమయం అని తెలుసుకోవచ్చు. అంటే ఏది నిజం ఏది భ్రమ అని. ఈ రాహు మహర్దశ అంతర్దశలు ఇప్పుడు చూద్దాం. రాహు మహర్దశలో గ్రహాల అంతర్దశ ఫలితాలు, అంతర్దశ ఫలితాలు ఇలా ఉంటాయి. రాహులో రాహు ఉన్నప్పుడు జీవితం మారే పెద్ద మలుపు, కఠిన పరీక్షలు చూపిస్తూ ఉంటుంది. రాహులో గురువు ఆధ్యాత్మిక మార్పులు మరియు జ్ఞానం పెరుగుతూ వస్తుంది. రాహులో శని ఉన్నప్పుడు కష్టము కానీ స్థిరమైన ఫలితాలు వస్తూ ఉంటాయి. రాహులో బుధుడు ఉన్నప్పుడు మేధస్సు, కమ్యూనికేషను, శక్తి అనేటువంటిది పెరుగుతూ ఉంటుంది. రాహులో కేతు ఉన్నప్పుడు అయోమయం ఉంటుంది, భ్రమలుంటాయి, ఆధ్యాత్మికం ఉంటుంది, తపన ఉంటుంది. రాహులో శుక్రుడు ఉన్నప్పుడు సుఖము, ప్రేమ, ధన లాభాలు కలుగుతూ ఉంటాయి. రాహులో సూర్యుడు ఉన్నప్పుడు ప్రతిష్ట, నష్టము లేదా ఈగో సమస్యలు వస్తూ ఉంటాయి. రాహులో చంద్రుడు ఉన్నప్పుడు మానసిక ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది, భావోద్వేగాలు అధికంగా ఉంటాయి. రాహులో కుజుడు ఉన్నప్పుడు ధైర్యము కానీ ప్రమాదాలు జరిగే అవకాశం కూడా ఉంటుంది. మరి రాహు బలంగా ఉన్నప్పుడు టెక్నాలజీ, మీడియా, ఫిలిం, పొలిటికల్స్లో భారీ ఎదుగుదల అనేటువంటిది ఉంటుంది. విదేశీ ట్రావెల్స్, విదేశీ బిజినెస్ లాభాలు, ప్రజాదరణ, కొత్త ఆలోచనలతో విజయాలు సాధిస్తూ ఉంటారు. రాహు దుర్బలంగా ఉన్నప్పుడు అనారోగ్య సమస్యలు ఉంటాయి, మానసిక ఆందోళనలు కలుగుతూ ఉంటాయి, కుటుంబంలో కలహాలు ఏర్పడతాయి, మోసాలు చేయడానికి లేదా మోసపోవడానికి స్థిరంగా ఉంటాము. వ్యసనాలు, మద్యము, జూదము, ప్రేమలు అతి ముఖ్యత వల్ల మనము వ్యసనాలకు లోనవుతూ ఉంటాము. స్నేహితుల ద్వారా నష్టం అనేటువంటిది కలుగుతూ ఉంటుంది. మరి ఈ పరిహారాలు ఏమిటి అంటే రాహు కేతు శాంతి పూజ చేసుకోవడము, దుర్గా అమ్మవారికి కాలభైరవ స్వామి సుబ్రహ్మణ్య పూజలు చేసుకోవడము చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. నల్ల మినుములు, నల్ల దుస్తులు, ఉల్లిపాయ, వెల్లుల్లి దానం చేయడం మంచి ఫలితాలను ఇస్తుంది. శనివారం రోజు పేదలకు ఆహారం పెట్టడం లేదా బట్టలు ఇవ్వడం కూడా మంచి ఫలితాలను ఇస్తుంది. ఇక రాహు మహాదశలో నేర్చుకోవాల్సినటువంటి పాఠం ఏమిటి అని అంటే, రాహు మనకు చెప్తాడు. ఏం చెప్తాడు అని అంటే, రాహువు మాయలో మునిగిపోవద్దు, అనుభవం ద్వారా నేర్చుకో. మాయ అనేటువంటిది కలుగుతూ ఉంటుంది కాబట్టి ఆ మాయలో నువ్వు పూర్తిగా మునిగిపోకు. అనుభవం ద్వారా నువ్వు ఏదైనా నేర్చుకో. అతడు మనల్ని కష్టం ద్వారా జ్ఞానం వైపు జ్ఞానాన్ని నేర్పుతూ ఉంటాడు. కష్టపెడతాడు, మనకు జ్ఞానాన్ని నేర్పుతూ ఉంటాడు.
ఈ దశ చివరికి మన ఆత్మబలాన్ని పెంచుతూ వస్తుంది. అందువల్ల రాహు మహర్దశలో ఉన్న భయపడాల్సినటువంటి అవసరం లేదు. గోమేధిక ఉంగరాన్ని ధరించడము, గోమేధిక రత్నాన్ని ధరించడం వల్ల మరియు దుర్గా అమ్మవారిని పూజించుకోవడం వల్ల, కాలభైరవ స్వామిని పూజించుకోవడం వల్ల రాహు మనకు కష్టాలను కలిగించకుండా చూస్తాడు. ఈ దశలో వచ్చిన ప్రతి పరీక్ష కూడా ఒక పాఠం లాంటిది. సత్యము, శ్రద్ధ, ఆధ్యాత్మికతో ముందుకు నడిస్తే రాహువు కూడా మీకు బలం ఇస్తాడు. కాబట్టి చెడు వైపు నడుస్తే మాత్రం నష్టం కూడా ఇస్తూ ఉంటాడు. కాబట్టి ఈ రాహు మహర్దశ అనగానే భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఈ పరిహారాలు దుర్గా అమ్మవారిని మరియు కాలభైరవ స్వామిని పూజించుకుంటే మంచి ఫలితాలు కలుగుతూ ఉంటాయి. రాహు మహర్దశలో ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉంటాయి. ధన్యవాదాలండి. ఇలాంటి జ్యోతిష్య వీడియోలు మరింత తెలుసుకోవాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను ఆదరిస్తున్న మీ అందరికి కూడా కృతజ్ఞతలు. జై శ్రీమన్నారాయణ.